హలో అందరికీ, నేను మీ నందు. ఈరోజు అయితే టమాటో అండ్ గోరుచిక్కుల కర్రీ అయితే వండుతున్నాను. చాలా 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 టేస్టీగా అయితే ఉంటుంది. ఇంట్లో సేమ్ అమ్మ అయితే ఎలా వండుతుందో ఎలాంటి మసాలాలు ఏవి లేకుండా సేమ్ నేను కూడా అలానే వండుతున్నాను. చూడండి, చాలా ఈజీగా అయితే వండుకోవచ్చు అన్నమాట. టమాటోస్, ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుని ఆయిల్లో అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేసుకుని అయితే ఫ్రై చేసుకోండి బేబీ వేగిపోతే. అలాగే పక్కన గోరుచిక్కులు అనేవి కట్ చేసి పెట్టుకోండి. లైట్గా వెల్లుల్లిపాయ, జీలకర్ర మాత్రమే పేస్ట్ చేసుకుని కొంచెమే వేసుకోండి, ఎక్కువ కాదు, కొంచెం అయితే వేసుకోండి అన్నమాట. ఆనియన్స్లో వేసుకున్నాక చక్కగా టమాటోస్, ఆనియన్స్, పచ్చిమిర్చిని బాగా వేపేసుకోండి. తర్వాత గోరుచిక్కులను కూడా వేసేసుకొని బాగా మగ్గనివ్వాలన్నమాట ఆయిల్లో. ఆనియన్స్తో పాటు బాగా మగ్గనిచ్చాక అందులోని ఉప్పు, కారము, పసుపు, అంటే ఆల్రెడీ ఉప్పు వేసేస్తాం కాబట్టి ఉప్పు అయితే స్కిప్ చేసేయండి, ఫస్ట్ వేసేసుకుంటాం కాబట్టి. కారము, పసుపు వేసేసుకొని నీట్గా కలిపేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే. వాటర్ వేసేసుకొని చక్కగా, వాటర్ అనేవి తక్కువైతే వేసుకోండి, ఎక్కువైతే వేసుకోవద్దు. చక్కగా అంటే స్మాష్ అయిపోతాయి అన్నమాట చిక్కుడుకాయలు. చక్కగా దగ్గరికి వచ్చేసేదాకా వెయిట్ చేస్తే కర్రీ అయితే చాలా ఎమ్మి ఎమ్మిగా అయితే ఉంటుందన్నమాట. కర్రీ దగ్గరికి వచ్చేసాక వేడి వేడి అన్నంలో పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. వాటర్ అనేది మాట కంపల్సరీగా తక్కువైతే వేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీ అయితే ట్రై చేయండి. Bye bye.